విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణేక విహస్తిని సులుచైవ స్వప కేజ పండిత సమదర్శున ఐదవ అధ్యాయంలో గొప్ప శ్లోకం కొంచెం కాస్త వివాదాస్పదమైన శ్లోకం కూడా ఆచరించడం కూడా చాలా కష్టం కానీ అవన్నీ అట్టు పెట్టింది దానికోసం నేను చెప్పట్లా ఇందులో విద్యా వినయ సంపన్నహ అన్నారు విద్య అంటే మనకు తెలుసు లేదు చదువు చెప్తాం సరే అంగ్రేజ్ చెప్తుంది వ్యాధి విద్య ఇంగ్లీషు విద్య అనే కన్నా ఏదైనా సరే వినయం అంటే ఏమిటి వినయం అనగానే మనం అందరం ఏం చెబుతామండి చేతులు కట్టుకోవడం వంగి ఉంగి దండాలు పెట్టడం గురువు పట్ల భక్తిగా ఉండడం అంతే కదా కానీ ఆశ్చర్యకరంగా శంకరాచార్య ఇక్కడ వినయ శబ్దానికి ఉపశమ అని అర్థం రాశారు ఉపశమ విద్య వల్ల లావాల్సింది ఉపశమ శాంతి కలగాలి ఇవాళ విద్యార్థుల్లో శాంతి ఉందండి అశాంతితో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళంతా విద్యార్థులే లేకపోతే వాళ్ళెందుకు మద్యానికి దాని చెబుతున్నారు వాళ్ళెందుకు అమ్మాయిలను అత్యాచారాలు చేసే కేసుల్లో పట్టుబడుతున్నారు వాళ్ళెందుకు గురుసులు దొంగతనం చేసే కేసుల్లో పట్టుబడుతున్నారు వాళ్ళెందుకు డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు విద్య వల్ల అందవలసిన వినయం వాళ్ళకందర వినయం అంటే చేతులు కట్టుకోవడం గురువు గారికి నమస్కారం అది పెద్ద పెద్ద సమస్య కాదండి అది నటిస్తారు చాలా మంది ఇంకా బాగా ఎక్కువ ప్రద్రసించచ్చు వినయానికి ఇంతవరకు మనకు తెలిసిన అర్థం ఇంగ్లీషులో చెప్పాలంటే మోడెస్టీ అది చెబుతున్నాం మనం కానీ అది కాదండి శంకరాచార్య చెప్పిన అర్థం కాదు మామూలు శ్లోకాల్లో కూడా ఉన్నదేది కాదు మనం పొరపాటు పడ్డాం విద్యా దాతి వినయం వినయా పాత్ర దీనికి చెప్పండి విద్యా దాతి వినయం చదువుకుంటే ఊరికే చదువులు కొట్టు కూర్చోవడం కూడా దండం పెట్టడం వాళ్ళు చూస్తున్నారు దానికోసం చదువు ఎందుకండి వాళ్ళు పల్లెటూరు వాళ్ళు చాలా వినయంగా ఉంటారు వాళ్ళకి ఏ చదువు లేదు ఇక్కడ దానికోసం కాదు చదువు దానికి శంకరాచార్య చెప్పింది ఏమిటి తర్వాత ఆరో అధ్యాయంలో వచ్చే శ్లోకంలో కూడా యూయతం చిత్తం ఆత్మన్యేవా అవతిష్టతి యతం చిత్తం ఆత్మన్యేవా అవతిష్టతి యథా వినియతం చిత్తం అన్న చోట వ్యాఖ్యానం ఏమి రాస్తారంటే విశేషేణ నియతం మనస్సును విశేషంగా నియమించు నిగ్రహించు అలాగే వినయం అంటే విశేషేణ నయమం విశేషమైన వ్యూహంతో తెలుగు థియేటర్లతో భద్రతతో సంస్కారంతో మన జీవితాన్ని మనం నడిపించుకోవడం అంటే నడిపించడం నయతీయుత నాయక నాయకుడు నాయకుడు ఎందుకన్నారంటే నయతీయుత నాయక నడిపించేవాడు కాబట్టే నాయకుడు అంతేకాదు నయనం నయతీతి నయనం అది మనం నడిపిస్తోంది నడిచేది కాళ్ళే కానీ నడిపించేది కన్నేగా కలు లేకపోతే నడవలేంగా కాళ్ళు లేకపోతే నడవలేం కాదండి కలు లేకపోతే అసలు నడవదు ఏం నడుస్తావు అంటే నడిచేది కాదు నడిపించేది కన్నేగా కన్ను నయనం ఎందుకన్నారు నడిపిస్తుంది కాబట్టి నాయకుడిని నడిపించేవాడెందుకన్నా నడిపిస్తాడు కదా నయ్య తీర్థ నాయక అలాగే వినయం అంటే మన జీవితాన్ని మొత్తం నడిపించుకోగలిగే శక్తి సంస్కారం సారాంశప్రాయంగా శంకరాచార్య సంస్కార అని ఆ విద్యా అభినయ అంటే ఎంత బ్రాహ్మణుడైనా ఎంత పండితుడైనా ఎంత మేధావి అయినా ఎంత జ్ఞాని అయినా ఆయనకి విద్య ఉండొచ్చు కానీ కలిగి ఉండే అవకాశం చాలా తక్కువ చాలా మందిలో గమనిస్తాను ఇది నన్ను దాకా ఆ సంస్కారం లేదు పైగా చదువుకున్నవాడు ఇలా మాట్లాడుతున్నాడు ఏమిటి ఇలా ప్రవర్తిస్తున్నాడు ఏమిటి సాటి వాళ్ళతో ఇలా ఉంటున్నాడు ఏమిటి అని మనకే అనిపిస్తుంది ఆశ్చర్యకరం అది వేరే ప్రయత్నం అది చదువు వల్లే వచ్చేస్తుందని చెప్పలే వస్తుంది విద్యా దదాతి వినయం వస్తుంది సంస్కారం వస్తుంది కానీ మనం విద్యార్థులు జరిపిస్తున్నామనే కళాశాలలో సంస్కారం వస్తుందా అని ఆలోచించండి అమ్మా నమస్కారం పెట్టి మనం అది ఆలోచించాం మార్కులు ఎందుకు రాలా ర్యాంక్ ఎందుకు రాలా ఇంజనీరింగ్ సీట్ ఎందుకు రాలా టీసీఎస్ ఉద్యోగం ఎందుకు రాలా వచ్చే ప్యాకేజీ ఎందుకు రాలా ఇది ఆలోచిస్తాం కాబట్టి పిల్లలకి సంస్కారాలు రావట్లేదు చదువులు వస్తున్నాయి డిగ్రీలు వస్తున్నాయి ప్యాకేజీలు వస్తున్నాయి ఉద్యోగాలు వస్తున్నాయి చివరికి ఆత్మహత్యలు కూడా వస్తున్నాయి ఇంట్లో అబ్బవలసిన సంస్కారం అమ్మితే వాడు ఆత్మహత్య ఎందుకు చేసుకుంటాడండి ఇంత పెద్ద సాహిత్యం ఇంత పెద్ద సుగంధం అంతా ఏమైపోయిందండి ఎవరైనా ఉరేసుకుంటే నాకు చాలా బాధగా అనిపించేది ఏమిటి అంటే తట్టుకోలేక ఆ మధ్య ఇంటర్మీడియట్ విద్యార్థులు అందరూ పది పదిహేను మంది ఉరేసుకున్నారని పేపర్లో వస్తే టీవీలో చర్చి పెట్టారు అప్పుడు ఒళ్ళు మళ్ళీ బాధ కలిగి బాధ కవిత్వమే ఉపశమనం కాబట్టి పద్యంలో పెట్టుకున్న ఇంత చదువుకుని ఉరేసుకోవడం ఏమిటి

సాముఖిిం సంంధ్ర కవీంద్రద్యములకే సాధ బురాధ్ర కవీంద్ర పద్యముల ఒక పరి పరీక్ష దత్తున ఓ చదువరి ఒక పరి పరీక్ష దత్తున ఓ చదువరి గుడికి సిద్ధం ముఖాము గుడికి సిద్ధపడమే ോ ചെടുവരു ഗുരുക്ക് സിദ്ധമ കാ സിദ്ധപ്പെടു പടഗട്ടുദാ വെക്കു ദാട്ട ദിവ്യമുണ്ടോ